బాయ్స్ కి గర్ల్స్ కి పొడుపు కథల పోటీ రెడీ? ఎవరు గెలుస్తారు పోటీలో? బాయ్స్ గెలుస్తారా గర్ల్స్ గెలుస్తారా చూద్దాం.
నేను.
నువ్వే ఫస్ట్. బాయ్స్ స్టార్ట్ చేయండి.
బడి కాని బడి.
బడి గాని బడి. 3, 4, 5. Time up.
రాబడి.
రాబడి. Very good. Boys ఒక పాయింట్ వచ్చింది. Girls, girls team.
కాళ్ళు ఉన్న పాదాలు లేనిది.
కాళ్ళు ఉన్నాయి.
స్కేల్.
స్కేల్.
నో. కాళ్ళు ఉన్నాయి, పాదాలు లేవంట. పాదాలు లేవంట.
బొగ్గు.
1, 2,
సూది. కుర్చీ మ్యామ్.
3. Very good, very good, super.
కుర్చీ.
Boys team కి ఇంకో పాయింట్ వచ్చింది.
కుర్చీ కంటే కుర్చీ కింద వేసుకోతే కాలుంటే కానీ అడుగు అడుగు.
రాజ్భవన్ క్లాస్ కొట్టండి. Okay, next boys team.
యంత్రం గాని యంత్రం.
సాయంత్రం.
గర్ల్స్ టీమ్ కి ఒక పాయింట్. గర్ల్స్ టీమ్ వెంటనే చెప్పండి అమ్మా. 1.
కర్ర గాని కర్ర.
Very good. Next అడుగు.
జతగాని జత.
జత కాని జత. జత కాని జత. 1, 2, 3, 4, 5. Time up. ఏంటి ఆన్సర్? Don't laugh. Time ఏంటి? ఆన్సర్ ఏంటి తెలీదా? తెలియకుండా అడిగేసావా? నువ్వు క్రియేట్ చేసావా? ఆ?
మామనే.
నువ్వు క్రియేట్ చేసినప్పుడు నీకు దానికి ఆన్సర్ కూడా ఉండాలి. సరే, ఓకే. బాయ్స్ టీమ్ కి పాయింట్ లేదు, గర్ల్స్ కి లేదు. నెక్స్ట్ గర్ల్స్ మీరు అడగండి.
మామ కాని మామ.
జాబు గాని జాబు.
జాబు.
ఆలోచించి చెప్పండి.
పంజాబు. పంజాబు.
Very good. Next.
వడి కాని వడి. అమ్మ బడి.
Ammavadi వడి కాదా? ఏ అమ్మఒడి గురించి చెప్తున్నారా మీరు? అమ్మ అంటే వడి, మరి ఎందుకు అమ్మఒడి కదా? అట్లా ఎవరు చెప్పారు ఇది నీకు? ఆ? నువ్వు క్రియేట్ చేసావు, నువ్వు క్రియేట్ చేసావు. వడి కాని వడి, అమ్మ ఒడి. అమ్మ ఒడి కూడా వడే కదా. Question cancel. Boys team.
ఒకటే ఒకటి.
Very good.
రాజా నువ్వు లాగా నేను వస్తా.
తలుపు.
తలుపు. కొద్దీ పెరిగేది.
గొయ్యి తీసే కొద్దీ పెరిగేది. నెక్స్ట్.
డ్రెస్ కానీ dress. Address.
Very good. Dress కానీ డ్రెస్ అడ్రస్. నేను ఇంట్లో ఇప్పుడు దాకా. Okay right. Next.
పాలు గాని పాలు.
గోపాల్. గోపాల్. పురం కాని పురం.
గోపురం.
ఇంట్లో కలి ఒంట్లో కలి.
ఆకలి ఆకలి.
ఏం కలి? వెరీ గుడ్. రోకలి.
ఆకలి.
గర్ల్స్.
కారు కాని కారు.
షికారు. ఇష్టంగా తెచ్చుకుంటాం, చంపి మరీ ఏడుస్తాం.
ఎర్రగడ్డ.
కొంచెం కొత్తగా ఆలోచించండి. అమ్మమ్మ తాతయ్య చెప్పినవి అడగండి.
కాయ కాని కాయ.
కాయ కాని కాయ.
తలకాయ. చక్కాయ కూడా.
ఆ చొక్కాయ కూడా.
చక్కాయ కాని చొక్కాయ.
ఆన్సర్ ఏంటి దానికి? చొక్కాయ కాని చొక్కాయ ఆన్సర్ ఏంటి? చొక్కా కాని చొక్కా ఏముంటది? ఉండదు. క్రియేట్ చేయాలి కానీ దానికి ఆన్సర్ కూడా ఉండాలి.
జారు గాని జారు.
బజారు.
జారు గాని జారు బజారు.
బజార్.
Okay right. Next.
కొట్టే కొంది పెరిగే చెట్టు. జుట్టు. జుట్టు.
అవునా? ఒకటి అడుగు.
దూరం కానీ దూరం. సింధూరం.
సింధూరం. Right. Next girls. Only 1 point మీ ఇద్దరికి డిఫరెన్స్ ఉంది.
ఎర్రటి పంటపై ఈగ కూడా వాలదు.
నిప్పు.
Very good. Next.
అన్నిటికన్నా విలువైనది, అందరికీ అవసరమైనది.
ప్రాణం. Very good. Girls.
కోడి కాని కోడి. వెండి గొలుసు వేయలేము తీయలేము.
వెండి గొలుసు.
ముగ్గు అంతే.
వెండి గొలుసు వేయగలంగానే తీయలేం. ముగ్గు. Very good. అమ్ములు అడుగుతావా? అడుగు. లే.
కిరాయి.
కిరాయి.
రాయి కాని రాయి. ఎంత బాగా అడిగింది కదా, కిరాయి. గుడ్. Next boys.
పావురాయి.
అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది.
కవ్వం.
మనం ఏనుగు కూడా వస్తుంది.
దేనికి రాదు?
ఏనుగు రాదు.
అడవిలో. Wrong answer.
రాగి కాని రాగి.
బైరాగి.
రాగి.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మి లాగా ఉంది.
గడప.
మనల్ని మింగే కాయ అంట.
చొక్కా.
Very good. Boys.
రంగం కాని రంగం.
రంగంగా తారంగం. వీరంగం. Very good.
నీటిలో ఉంటే సెగిస్తుంది, బయట వేస్తే కూలిపోతుంది.
కెరటం.
పున్నమికి పూత అమావాస్యకి అరగింపు.
పున్నమికి పూత అమావాస్యకి ఆరగింపు. 1, 2, 3,
దేవుడు. దీపం.
4, 5.
భోజనం.
Time up.
తేనెపట్టు మేడం.
తేనె పట్టు.
పేరు కాని పేరు.
పేరు కాని పేరు.
ఎవరు చెప్పాలి?
అప్పేరు.
అప్పేరు కాదు. 1, 2.
కాసుల పేరు.
కాదు.
వస్తుంది కాసుల పేరు కూడా.
అంతే.
మీ ఆన్సర్ ఏంటి?
రిపేర్.
కాసుల పేర్లు రిపేర్.
రిపేర్ వస్తుంది, కాసుల పేరు వస్తుంది. Girls very good.
పాము పాము.
పాము కాని పాము.
నాగు పాము. నాగు పాము.
నాగపాము పాము కదా?
రబ్బర్ పాము.
రబ్బర్.
పాము.
ఉరుములు మెరుపులు లేకుండా వానలు వరదలు లేకుండా చెరువు నిండుతుంది.
టెంకాయ.
బాయ్స్.
అంత పుచ్చుకున్నాడు రెండు చేతులు.
అంది పుచ్చు. Very good. Next.
రమ్మంటే రాదు, పొమ్మంటే పాడు. మసగాని మస. పనస. పనస. పనస.
Manasa. Good. Next.
నేను తల్లి లాంటి దాన్ని, నన్ను అమ్మ అని ఎవరు పిలవరు. ఏమి చేయాలన్నా నా మీదే, ఏమి పొందాలన్నా నా మీదే.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, ఒంటి నిండా గాయాలు, కడుపులో రాగాలు.
మురళి. కడుపు నిండా
ఒంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు. మురళి. అదే.
దారగాని దార.
పంచదార.
బాయ్స్.
దారం గాని దారం.
మందారం.
మందార.
పైనొక పలక, కిందొక పలక, పలక పలక పలకల నడుమ మెలికలు.
నాలుక.
నోరు నాలుగు.
నోరు నాలుక.
బాయ్స్.
కిటకిట తలుపులు, కిటారి తలుపులు, ఎప్పుడు తీసినా చప్పుడు కాదు.
ఎర్రటి కోటలో తెల్లటి భటులు.
2, 3, 4, 5.
Dragon fruit.
Dragon ఫ్రూటా? ఆన్సర్ ఏంటమ్మా?
పళ్ళు మేడం.
పళ్ళురా.
మన నోరులో ఎర్రగా ఉంటుంది.
లోపల మేడం.
పింకిష్. విత్తనాలు అంటే తెల్ల విత్తనాలు అంటే పళ్ళు. Very good girls.
పుట్టెడు శనగల్లో ఒకటే రాయి.
పుట్టెడు శనగల్లో ఒకటే రాయి.
చందమామ.
Very good girls. Girls.
కోట కాని కోట రాజులు నివసించని కోట.
కోట కాని కోట, రాజులు నివసించని కోట.
తులసి కోట.
తులసి కోట.
తండ్రి గరగర, తల్లి పిచ్చు పిచ్చు.
పీచు పీచు.
పీచు పీచు. బిడ్డలు రత్న మాణిక్యాలు.
ఫస్ట్ క్లాస్ చెప్పండి.
పనస.
Very good.
రాజుగారి తోటలో రోజా పూలు చూసారే కానీ కోసే వాళ్ళు ఎవరు లేరు.
రాజుగారి తోటలో రజా పూలు చూసే వాళ్ళే కానీ కోసే వాళ్ళే లేరు.
చుక్కలు.
Very good.
నల్ల కుక్కకి నాలుగు చెవులు.
ఏడుగురు అన్న తమ్ముళ్ళు కలిసింటే వెతకలేరు, విడిపోతే వెతకలేరు.
ఏడుగురు అన్నదమ్ముళ్ళు కలిసుంటే వెతకలేరు, విడిపోతే వెతుకుతారు. జెసికా బాగా కూర్చోనన్నా.
ఇంద్రధనుసు.
ముళ్ళల్లో ఇరుక్కుంటుంది కానీ బయటికి రాలేదు.
ముళ్ళల్లో ఇరుక్కుంటుందంట కానీ బయటకు రాలేదంట. 1 2 3 4 5.
కాగితం.
లే, ఏంటి ఆన్సర్ చెప్పు.
కాగితం.
ఎలాగది?
ముళ్ళల్లో ఇరుక్కుంటే తీయడం కష్టం కదా మ్యామ్.
ఇది ఎవరు తయారు చేశారు? నువ్వా? ముళ్ళల్లో ఇరుక్కుంటే రాలేదా? ఓకే ఓకే, బాగా తయారు చేసావు.
మ్యామ్ లాగితే వచ్చేస్తున్నా మ్యామ్.
కానీ లాగితే వస్తుంది కదరా.
ముళ్ళు కూడా వచ్చేస్తుందా?
అవునా? సరే, కానీ నేనైతే పాయింట్ ఇవ్వను వీళ్ళకి, కానీ బాగా ట్రై చేశారు కాబట్టి క్లాప్. ఫస్ట్ గోంగూర క్లాప్. ఓకే.
చేతిలో అద్దం 6 నెలల మూట. గోరింటాకు.
గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, నా పేరు.
గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ.
తేలు.
వచ్చే ఇంకా చిన్నప్పుడు నాకేం చెప్పేవాళ్ళంటే మా సార్ వాళ్ళు, గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చే పోయే వాళ్ళకి వడ్డించు బొమ్మ.
తేలు.
తేలు. నెక్స్ట్.
మగ్గగాని మగ్గ.
పిల్లి మొగ్గ. మహల్ గాని మహల్.
ఎలా అది? తాజ్మహల్ కూడా మహలే కదా. ఇదెవరు చెప్పారు మీకు?
చిట్టి మేడం. చిట్టి మ్యామ్.
మీకెవరు చెప్పారు?
మేడం.
అబ్బాయి మేడం చెప్పింది ఫస్ట్.
మీరే మహల్ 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 అంటే.
సో ఇది మీరు మీకు మీరే తయారు చేసుకున్నారు.
Yes ma'am.
So నేను ఈ క్వశ్చన్ క్యాన్సిల్ చేస్తున్నా. బాగా తయారు చేశారు కానీ లాజిక్ కూడా ఉండాలి. క్వశ్చన్ తయారు చేసినప్పుడు ఒక పొడుపు కథ మనం తయారు చేస్తే దానికి లాజిక్ ఉండాలి.
Raj Mahal.
Next మళ్ళీ అడగండి గర్ల్స్ ఇంకో.
పేస్ట్ కానీ పేస్ట్.
ఇది ఎవరు తయారు చేశారు?
చిట్టి మ్యామ్.
పేస్ట్ కానీ బెస్ట్ అల్లం. మరి మీ క్రియేటివిటీకి నా క్వశ్చన్ క్రియేటివ్ తయారు చేశారు కానీ మనం క్వశ్చన్ తయారు చేసినప్పుడు ఆశని లాజిక్ కూడా ఉండాలి కదా. పేస్ట్ అంటే మీరేమనుకుంటున్నారు? పళ్ళు తోమే పేస్ట్ అనుకుంటున్నారా? పేస్ట్ కానీ పేస్ట్ అల్లం పేస్ట్ అది తప్పు కదా. పేస్ట్ అంటే ముద్ద చేయడం, మెత్తగా చేయడం, దాన్ని పేస్ట్ అంటాం అనమాట. సో ఇది రాదు, ఓకేనా?
నీళ్ళలో ఉంటుంది, నీళ్ళలో పెరుగుతుంది, బయట తీస్తే చచ్చిపోతుంది, లోపల బతుకుతుంది.
చేప. ఉప్పు.
ఉప్పు రైట్ ఆన్సర్. ఇద్దరు ఈక్వల్ గా ఉన్నారు.
Milk and milk.
Dairy milk.
ఇది కూడా మీరే తయారు చేస్తారా? సరే కానీ
నిద్రలో కూడా కళ్ళు మూయనిది. చేప.
చేప.
అడుగు.
పూజకి పనికిరాని పత్రి ఏం పత్రి?
పూజకు పనికిరాని పత్రి. నెక్స్ట్ అడుగు జీవా.
నీటిలో బతుకుతుంది, నీటిలో పెరుగుతుంది, బయటకు వస్తే చనిపోతుంది. ఏంటది?
చేప.
కరెక్ట్.
బాయ్స్ గర్ల్స్ ఒక టీం, ఇద్దరు ఈక్వల్ గా ఉన్నారు. నెక్స్ట్ బాయ్స్
షిప్ కాదు, షిప్. ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్
మెరుస్తూ ఉంటుంది, అందులో మన రూపం కనబడుతుంది.
ఏంటండి?
డైమండ్ మేడం.
డైమండ్
నేను
స్టార్ కాదు, స్టార్.
Master.
Master.
మాస్టరా?
Five star madam.
Very good.
Five star, five star.
రెండు ఒకటా?
కాళ్ళు లేవు, చేతులు లేవు, తలకాయ ఒకటే ఉంది.
సూది.
సూది. ఈత కొడుతుందే కానీ నీళ్లు తాగదు.
ఈత అవునా? ఈత కొడుతుంది కానీ నీళ్లు తాగదంట. 1 2 3 4 5.